స్మార్ట్ మీటర్లు, కరెంట్ ఛార్జీల పెంపుపై స్థానిక బృందావనం ఫంక్షన్ హాల్లో ప్రజా సంఘాలు రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. స్మార్ట్ మీటర్లు బిగించి కరెంటు వినియోగించే సమయాన్ని బట్టి ఛార్జీలు వేయడం దుర్మార్గం. వైసీపీ ప్రభుత్వం ఆదానీతో స్మార్ట్ మీటర్ల ఒప్పందం చేస్తే అప్పట్లో టీడీపీ వ్యతిరేకించి ఇప్పటి కూటమిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని ఆదానీతో ఒప్పందం కుదుర్చుకొని ప్రజలపై పెనుభారం వేయడం సరికాదని, ఈ నిర్ణయాన్ని వెనక్కు తీసుకోకపోతే డిసెంబర్ 10 నుంచి దశలవారీగా పోరాటం చేస్తామని తెలిపారు.
అవినీతి పాలకులు చేసి ఆ భారాన్ని ప్రజల మీద వేస్తున్నారు. దీని మీద రౌండ్ టేబుల్ సమావేశం ఒకటి పెట్టి పట్టణ పౌర సంక్షేమ సంఘం అలాగే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇది పెడితే రాబోయే రోజుల్లో ఈ సమస్యలకు పెద్ద ఎత్తున ఆందోళన సిద్ధం కావాలని చెప్పేసి దీని ప్రధానమైన ఉద్దేశం. మొట్టమొదటిసారిగా అంటే మొదటి అంశం ఇప్పుడు ఇమ్మీడియట్గా వచ్చినటువంటి అంశం ఏంటంటే స్మార్ట్ మీటర్లు. ఈ స్మార్ట్ మీటర్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో ఆదానికి జగన్మోహన్ రెడ్డికి ఒప్పందం కుదుర్చుకున్నారు. ఒక్కో స్మార్ట్ మీటరు 10,250 రూపాయలు చొప్పున వాళ్ళకి పేమెంట్ చేసి ఆ డబ్బులు ప్రజల మీద వేయాలని చెప్పేసి ఆ రోజు ఒప్పందం. అదే ఒప్పందాన్ని టీడీపీ కూటమి ప్రభుత్వం కూడా అమలు చేస్తుంది. అమలు చేయడం కాదు, మీటర్.
ఇప్పుడు మాట్లాడిన విధంగా ప్రజలపై ఏ విధంగా భారాలు మోపాలా, ఏ విధంగా మనం దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకొని మనం పరిపాలన చేయాలనేది నిర్దేశం చేస్తున్నటువంటి పాలకుల అవగాహన తప్ప మరొకటి లేదు. ఈరోజు పాతగతంలో చెప్పినట్టుగా ఈతకాయ ఇచ్చి తాటికాయ తీసుకునే విధానంగా ఈరోజు కనీస సౌకర్యాలు లేకపోగా కనీసం కామన్ మ్యాన్ బతికే కామన్ ఫ్యామిలీ మెయింటైన్ చేసే ఒక సమయం కూడా లేని విధంగా ఈరోజు ఆర్థిక పరిస్థితిలో చాలా కొట్టుమిట్టాడుతున్న సామాన్యుడు ఈరోజు విపరీతమైన ఛార్జీలు పెంచుతూ పోతూ ఉంటే కరెంటుది మౌలిక సదుపాయాలు ఒక భాగమైనటువంటి కరెంటుని దీనికి వ్యతిరేకంగా చెప్పిన విధంగా మనం ఒక ఉద్యమాన్ని ఒక సిస్టమేటిక్గా ఏం చేయాలనేది కూడా గ్రాడ్యువల్లీ డెవలప్మెంట్ చేస్తూ చేసేటటువంటి ఉద్యమం ఒక స్ఫూర్తినిచ్చే విధంగా మనం చూసి ఇంకో చెయ్యాలి తప్పదు, అందరి సమస్య కదా, నా సమస్య నేనే ఎలాగోదా బాగోదన్న ఒక ఉత్సాహాన్ని కలిగించే విధంగా
కానీ కమర్షియల్ కానీ మరి అన్ని విధాలుగా ఉపయోగిస్తున్నటువంటి అందరికీ కూడా ఈ స్మార్ట్ మీటర్ బిగిస్తామని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం చాలా దుర్మార్గం. మరి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తామని అంటే చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు వీళ్ళందరూ కూడా వ్యతిరేకించారు. మరి ఈరోజు మరి ఈ కూటమి ప్రభుత్వం ముగ్గురు ఒకటైపోయి మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఒక కూటమిగా తయారయ్యి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని ఆ పైన ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రధానమంత్రి మోడీ ఈ ముగ్గురు వీళ్ళిద్దరిని ఆడిస్తూ వీళ్ళిద్దరిని బ్లాక్మెయిలింగ్ చేస్తూ నేను చెప్పండి మీరు వింటేనే మీరు ఉంటారు ఇక్కడ, లేదంటే మీకేం చేయాలో మేము చేస్తామని చెప్పి అని బ్లాక్మెయిలింగ్ చేసినందువల్ల.
ఆ పరిస్థితుల్లో ఈ నేటి ప్రభుత్వాలు వాళ్ళ మీద పెనుభారాలు వేస్తున్నాయి. ఇప్పటికే ఈ స్టేట్ గవర్నమెంట్ గత నెలలో 6,000 కోట్ల రూపాయలు ఈ కరెంటు మీద ట్రోఫ్ ఛార్జీల పేరు పెట్టేసింది. మళ్ళా 9,000 కోట్ల రూపాయలు ఈ జనవరి 1 వేయడానికి సిద్ధపడుతుంది. ఇలాంటి ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తాయి? కేవలం కార్పొరేటర్లకి వాళ్ళు కొమ్ము కాసి వాళ్ళకి పెద్దలు చేయడానికే ఈ ప్రభుత్వాలు కానీ పేదల పక్షాలు ఎట్టి పరిస్థితులు కాదు. కాబట్టి ఈ స్మార్ట్ మీటర్లు ఖచ్చితంగా వ్యతిరేకించని డిమాండ్ చేస్తాను. ఇంకో విషయం, ఇప్పటికే ప్రజలు ధరలతో సతమతమైపోతున్నారు. అది చూడడం లేదు. ఎంతసేపు మాకు ఎంత కమిషన్ వస్తాయి, మీ దానివల్ల ఎలా బాగుంటుందనే దృక్పథం కానీ అంతకు మించలేదు. ఈవేళ మన దేశంలో ఆదాని ప్రపంచంలో 10వ వాడు 9వ వాడు కుబేరుడు. అంటే ఈ సంపద ఈ దేశం ఉంటుంది ఆడికి దోచిపెడుతున్నారు. అది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అన్నీ కూడా అదే.